Welcome back to our channel. నేను మీ GowthamiRai. ఈరోజు ఎలాంటి పప్పు లేకుండా మనం మునక్కాయలతోని సాంబార్ చేసుకుందాం. సో దానికి కావాల్సినవి ఏమిటో చూసేద్దాము. మునక్కాయలు, చింతపండు, మునక్కాయల్ని మనం మంచిగా పొట్టు తీసి పెట్టుకోవాలి. పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ కావాలి. సో మనం ఫస్ట్ దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం ఒక గిన్నెని. దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆవాలు కొంచెం అట్లా చిట్ చిట్ అనేంత వరకు యాడ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియోలో చూసినట్టుగా మీరు అట్లా ఆవాలు కొంచెం మంచిగా ఎగిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర వేసేసుకున్న తర్వాత జీలకర్ర అట్లా వేగనిచ్చేసేయాలన్నమాట. జీలకర్రతో కూడా అట్లా ఎగుతుంటుంటుంది కదా. సో ఇప్పుడు కరివేపాకు, ఆనియన్స్ వేసేసేయాలి. వేసేసి ఇట్లా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు తర్వాత ఏం చేయాలంటే 2 ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని అవి మంచిగా వేగనివ్వాలన్నమాట. ఇట్లయితే మంచి టేస్ట్ అనిపిస్తుంది. సో ఇప్పుడు అట్లా వేగిన దాంట్లోనే మనం టమాటాలు కట్ చేసి వేసేసుకోవాలి. అంటే పప్పు లేకుండా, ఎలాంటి పప్పు లేకుండా ఇలా సాంబార్ టైప్లో చేసుకోవచ్చు. చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. సో టమాటా ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. మనకి మునక్కాడలతో సాంబారు. సో మునక్కాయలు వేసేసుకున్నాం కదా, దాన్ని మునగ కాడలు అంటారు, ములక్కాయలు అంటారు, మునగకాయలు అంటారు. సో మేమైతే ములక్కాయలు అంటాము. ఇలా మంచిగా ఇట్లా మగ్గుతుంటుంటుంది కదా, ఇలా మగ్గనిచ్చేసేసుకోవాలి. మంచిగా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని ఇలా మగ్గనివ్వాలి. ఇప్పుడు అలా మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు పోసేసుకోవాలి. మనం ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసుకోవాలన్నమాట. అంటే మనం ఇంట్లో ఎంతమంది ఉన్నామో దాన్ని బట్టి వాటర్ క్వాంటిటీ పెంచుకోవాలన్నమాట. చాలా సింపుల్ అనమాట. ఎట్లా అంటే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అలాగే సాంబార్ ఫ్లేవర్ వస్తుంది. పప్పు అవన్నీ వేసి చేయాల్సినంత అవసరం లేదు. ఇట్లా ఈజీగా అయిపోతుంది, జల్దీ అయిపోతుంది అనమాట. అండ్ టేస్ట్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇలా మంచిగా మరిగిన తర్వాత బాయిల్ అవుతుంటుంది కదా ఈ సాంబార్ అంతా. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకొని ఇంకో ఇట్లా మరగనిచ్చిన తర్వాత లాస్ట్కి మనం దింపుతూ ఉంటాం కదా, అంటే పక్కకు పెట్టేటప్పుడు ఏం చేయాలంటే లైట్గా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని దింపేసుకున్నామంటే సర్వ్ చేసుకుంటే మస్తు అనిపిస్తుంది. మీరు మిస్ అవ్వకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో టేస్ట్ చెప్పండి. సో మీకు ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. సో దీని స్పెషల్ ఏంటంటే ఎలాంటి పప్పులు లేకుండా సాంబార్ అనమాట.
సో ఇదండి మరి మన ఈరోజు వంట. Okay, thank you. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు.